నమస్కారం. ఆధ్యాత్మిక సుధాసాగరం వినాయక నవరాత్రుల ప్రత్యేక ధర్మ సందేహాలు కార్యక్రమానికి స్వాగతం. గణపతి గురించి మనం ఎన్ని విషయాలు తెలుసుకున్నా కూడా మనకి తెలియని రహస్యాలు ఎన్నో ఉంటాయి. ఆ గణనాథుడి అనుగ్రహం పొందడం సాధ్యమే, కానీ ఆ గణనాథుడి గురించి పూర్తిగా తెలుసుకోవడం అంత సాధ్యమైన విషయం కాదు. మరి ఈనాటి కార్యక్రమంలో ఆ గణనాథుడి గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మహోమహోపాధ్యాయ ఆచార్య శ్రీపాద సుబ్రహ్మణ్యం గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మొదటి ఉత్తరాన్ని ఇప్పుడు చూద్దామండి.
అమ్మా తప్పకుండానమ్మా.
అంజలి గారు రాస్తున్నారు హైదరాబాద్ నుంచి. గణపతి ఉపాసన ఏ విధంగా చేయాలి అని ఈవిడ సందేహం.
ఏ కార్యాన్ని ప్రారంభించాలన్నా కూడా ముందుగా గణపతి పూజని చేయాలమ్మా. మానవులమైనటువంటి మనం ఒక్కళ్ళమే కాదు, ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా గణపతిని ముందుగా పూజించి ఆ తరువాతే తమ తమ కార్యాలని ప్రారంభించారని చెప్పి మనకి పురాణాల్లో స్పష్టంగా కనిపిస్తుందమ్మా. గణపతి పరబ్రహ్మ స్వరూపం. అందరి దేవుళ్లలో గణపతికి ఒక చాలా విశిష్టమైనటువంటి స్థానం ఉన్నదమ్మా. ఈయన విఘ్నకర్త, విఘ్నహంత, అది విశేషం ఈ గణపతి యొక్క విశేషం. విఘ్నాలని ఉద్భవింపచేసేవాడు ఆయనే, ఆ విఘ్నాలని నశింపచేసేటువంటి వాడు కూడా ఆయనే. ఇదే ఈ గణపతి యొక్క విశేషం. అందుకే మనం గణపతి నామాలలో మనం చదువుకుంటూ ఉంటాం, విఘ్నకర్త్రే నమః, విఘ్న హంత్రే నమః అని. అంటే విఘ్నాలు చేసే ఆ గణపతికి నమస్కారం, విఘ్నాలని నశింపచేసేటువంటి ఆ గణపతికి నమస్కారము అని. గణపతి యొక్క వైశిష్ట్యమే ఇదమ్మా. మిగతా అందరి దేవుళ్లలోనూ గణపతి యొక్క వైశిష్ట్యం ఇది. ఎవరైనా కూడా గణపతిని పూజించి ఆ తర్వాత కార్యక్రమాన్ని ప్రారంభింపచేయాలి, ఇది విశేషం. ప్రజ్ఞానిధయే నమః అన్నారు. చిత్స్వరూపమైన పరబ్రహ్మ అంటే ఏమిటి? శుద్ధ చైతన్యం, తత్స్వరూపం ఈయన. సర్వ జగదాధారాయ నమః అన్నాం. సమస్త జగత్తుకి కూడా ఈయన ఆధారం. ఇటువంటి గణపతిని పూజించిన తర్వాతనే మనం మన ఇళ్లలో ఏ శుభకార్యమైనా కూడా ప్రారంభిస్తున్నాం. ఇది విశేషమమ్మ. ఇక గణపతి పూజని ఏ రకంగా చెయ్యాలి అని చెప్పి ఒకటి, శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అర్థం కూడా తెలుసుకుని మనం పూజ ప్రారంభం చేస్తే ఇంకా మంచిదమ్మా. అంటే మనం అర్థం తెలుసుకుని చేస్తే ఆ రకమైనటువంటి ఆ భావన వేరుగా ఉంటుంది. కాబట్టి కొద్దిగా, ఎందుకంటే ఈ చిన్న చిన్న శ్లోకాలు మన పిల్లలకు కూడా మనం నేర్పిస్తూ ఉంటాం, నేర్పించాలి కూడా. శుక్లాంబరధరం విష్ణుం, తెల్లని వస్త్రాన్ని ధరించినవాడు. శుక్ల అంటే తెల్లని, అంబర అంటే వస్త్రం. శశివర్ణం చతుర్భుజం, చంద్రవర్ణం కలిగినటువంటి వాడు. చతుర్భుజం నాలుగు భుజాలు కలిగినటువంటి వాడు. ఏమ్మా ప్రసన్నవదనం ధ్యాయేత్, ఆయన ప్రసన్నవదనుడు, ప్రసన్నమైనటువంటి వదనం కలిగిన వాడు. ఆయనని ధ్యాయేత్, ధ్యానం చేయాలి. ఎందుకమ్మా? సర్వ విఘ్నోపశాంతయే, సమస్త విఘ్నాలకి ఉపశాంతి, ఉపశమనం కలగాలి, సమస్త విఘ్నాలు కూడా నశించాలి. అందుకోసం అని చెప్పి మనం ఏం చేయాలి? ఆ గణపతిని ధ్యానం చేయాలి. ఏమమ్మా ఇంకా చిన్నగా వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా అవిఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా. ఏమమ్మా ఓ హే వక్రతుండ, ఏమమ్మా ఏనుగు తొండం కొంచెం వంకరగా ఉంటుంది కదమ్మా, వక్రమైనటువంటి తొండం కలిగిన వాడా, మహాకాయ గొప్ప కాయం అంటే శరీరం కలిగిన వాడా, కోటి సూర్య సమప్రభ కోటి మంది సూర్యులతో కూడుకున్నటువంటి కాంతి కలిగినటువంటి వాడా, అవి నిర్విఘ్నం కురుమే దేవా, నాకు నిర్విఘ్నము విఘ్నం లేకుండా చేయము, ఎటువంటి విఘ్నాలు లేకుండా చేయము. సర్వకార్యేషు సర్వదా, సమస్త కార్యములు ఎందు కూడా ఏ విఘ్నాలు లేకుండా ఆ కార్యాన్ని సంపూర్ణం చేయమని చెప్పి మనం ప్రార్థన చేయాలమ్మా. తర్వాత అగజానన పద్మార్కం గజానన మహర్నిశం. అగజానన, అగజ అంటే ఆ హిమవంతుడికి పుట్టినటువంటి, పర్వతానికి పుట్టినటువంటి ఆమె ఎవరు? పార్వతీదేవి.
పార్వతీదేవి.
ఏమా అగజానన పద్మార్కం, ఆవిడికి ఉద్భ ఉద్భవించిన వాడు కదా ఈ గణపతి మహాస్వామి. కాబట్టి అగజానన పద్మార్కం, ఆ ఆనన పద్మము వంటి కాంతి కలిగినటువంటి వాడు గజాననం. అక్కడ అగజానన అని వచ్చింది, ఇక్కడ గజాననం.
గజము యొక్క ఏనుగు యొక్క ముఖము కలిగినవాడు. అనేకదంతం భక్తానాం, అనేకదం తం భక్తానాం, భక్తానాం భక్తులకు అనేకదంతం, అనేకదం తం అనేకములైనటువంటి వరాలను ఇచ్చేటువంటి వాడైన అటువంటి ఆయనని తం ఏకదంతముపాస్మహే.
తం భక్తాన్.
ఆయన ఏకదంతుడు కదా. ఏనుగు ఒక ఒక దంతమే ఉందని చెప్పుకున్నాం కదా. ఏకదంతం ఒక దంతము కలిగినటువంటి ఆ మహానుభావుణ్ణి నేను ఉపాస్మహే, నేను నమస్కరిస్తున్నాను అని చెప్పి ఏమమ్మా ముందుగా మనం చెప్పి ఈ శ్లోకాలు చదువుకుని ఆ తరువాత అష్టోత్తర శతనామాలు ఉన్నాయి, ఆ నామాలు చదువుకోవచ్చు. అందుకనే ఆ నామాలలో కూడా మీరు గమనించండి, సమస్త దేవతామూర్తయే నమః అని ఉంది. ఈయన సమస్త దేవతల స్వరూపమైన అటువంటి నామాలతో మనం గణపతిని పూజ ప్రారంభం చేయాలమ్మా. గణ ఏ కార్యం తలపెట్టినా అది దాని యొక్క విజయం కావాలి అంటే గణపతి యొక్క ప్రార్థన అవసరం అమ్మ. మనం అందరం కూడా ఆ గణపతి యొక్క పూజను చేసి మన కార్యాలన్నీ కూడా విజయం పొందాలని చెప్పి మనం ప్రార్థిద్దామమ్మా గణపతిని.
గురుగారు, ఇప్పుడు రెండో ప్రశ్న చూద్దామండి.
చెప్పండి అమ్మా, చెప్పండి అమ్మా.
గీత గారు రాస్తున్నారు హనుమకొండ నుంచి. గణపతికి ముప్పై రెండు రూపాలు ఎందుకు ఉన్నాయి అని ఆవిడ సందేహం.
ఈ ముద్గల పురాణం, గణేష పురాణం వేట్లలో కూడా ఉంది. అంటే ప్రధానంగా ఎనిమిది రూపాలని, తర్వాత పదిహేను రూపాలని, ఆ రకంగా ఇంకా ఇంకా వర్ణించి విభాగం చేసి ముప్పై రెండు రూపాలని ఈ విధంగా వర్ణన ఉందమ్మా. ముప్పై రెండు రూపాల యొక్క వర్ణన అనేటువంటిది చాలా ప్రసిద్ధంగా ఉంది. ఆ ముప్పై రెండు రూపాలు ఏమిటో చూద్దామమ్మా. ప్రతి రూపానికి కూడా ధ్యాన శ్లోకం ఉంది. ఇప్పుడు ఎందుకు ముప్పై రెండు రూపాయలతో చెయ్యాలి అంటే, మనం ఎందుకు ఇన్ని దేవుళ్ళని పేర్లు చెప్పుకుని మనం పూజ చేస్తున్నామమ్మా? ఇప్పుడు ఆ చైతన్యం ఒకటే, ఆ పరమాత్మ ఒకటే. ఆ పరమాత్మని అనేక విధాలుగా మనం భావించుకుని ఏమమ్మా మన అభీష్టాన్ని నెరవేర్చుకుందుకని చెప్పి మనం పూజలు చేస్తున్నాం. అదేవిధంగా ఈ గణపతికి కూడా ముప్పై రెండు రూపాలు, ఆయనలో ఉన్నటువంటి విశేషాలను ఆవిష్కరిస్తూ ముప్పై రెండు రూపాలు, వీటికి ధ్యాన శ్లోకాలు ఉన్నాయి. అక్కడక్కడ ఒకటి రెండు ధ్యాన శ్లోకాలు కూడా మనం గమనిద్దామమ్మా. బాలగణపతి కరస్థ కదలీ చూత పనసేక్షు మోదకం బాలసూర్యమిమం వందే దేవం బాలగణాధిపం. కరస్థ చేతిలో ఉన్నాయి, కదళి ఏమమ్మా చూత పనస ఇక్షు మోదక ఇవన్నీ తన చేతిలో పెట్టుకున్నాడు. ఎవరు? ఆ గణపతి.
గణపతి.
బాలసూర్యమిమం వందే బాలసూర్యుడైనా అంటే బా అంటే బాలసూర్యుని యొక్క అప్పుడే ఉదయిస్తున్నటువంటి సూర్యుని యొక్క అటువంటి అందమైనటువంటి కాంతి కలిగినటువంటి వాడు, అటువంటి నేను బాలగణపతిని నమస్కరిస్తున్నాను అని చెప్పి ఇది మొదటి రూపం అమ్మ. అంటే ఈ విధంగా ప్రతి రూపానికి కూడా ఒక ధ్యాన శ్లోకాలు కూడా మనకి పురాణాల్లోనే కల్పి కనిపిస్తాయమ్మా. రెండోది తరుణ గణపతి, అంటే యౌవనంలో ఉన్నటువంటి గణపతి అని అర్థం. దీనికి కూడా ధ్యాన శ్లోకం చదువుతానమ్మా, ఒక రెండు మూడు శ్లోకాలు చదువుకుందాం. పాశాంకుశాపూపకపిత్థ జంబూ స్వదంతశాలీక్షుమపి స్వహస్తైః ధత్తే యః తరుణారుణాభః పాయాత్ స యుష్మాంస్తరుణో గణేశః. ఈయన తరుణారుణాభః, చూసారా మంచి ప్రయోగం. తరుణ అరుణ అభ అంటే ఇందాక ఏమనుకున్నాం, అప్పుడే ఉదయిస్తున్నటువంటి, ఇప్పుడు యవ్వనంలో ఉన్నటువంటి అంటే కొంచెం ప్రకాశం ఎక్కువైంది, అటువంటి ఆ ప్రకాశం కలిగినటువంటి వాడైన. ఇది రెండో నామం అమ్మ. ఇంకా చెప్తాను చూడండి. భక్త గణపతి, వీర గణపతి, శక్తి గణపతి, ద్విజ గణపతి, సిద్ధ గణపతి, విఘ్న గణపతి, క్షిప్ర గణపతి, హేరంబ గణపతి, ఉచ్ఛిష్ట గణపతి, ఊర్ధ్వ గణపతి, ఏకాక్షర గణపతి, వరగణపతి, త్రియక్షర గణపతి, ఓం క్షిప్ర ప్రసాద గణపతి, హరిద్రా గణపతి, ఏకదంత గణపతి, సృష్టి గణపతి, ఉద్దండ గణపతి, రుణమోచన గణపతి, ఢుంఢి గణపతి కాశీలో ఉన్నటువంటిది, ద్విముఖ గణపతి, త్రిముఖ గణపతి, సింహ గణపతి, యోగ గణపతి, దుర్గా గణపతి, సంకటహర గణపతి. ముప్పై రెండు రూపాయలమ్మ. చివరి నామం సంకటహర గణపతి, సంకటముల నుండి కాపాడుము, సంకటాలని పోగొట్టుము అని చెప్పి. ఈ విధంగా ముప్పై రెండు నామాలతో మనం భగవంతుని, ఆ పరమాత్మని, గణేషుని ప్రార్థిస్తున్నామమ్మా. ఇది ఇందులో ఉన్నటువంటి విశేషం.
మరో ఉత్తరాన్ని చూద్దాం గురుగారు.
చూద్దాం, చెప్పండి.
మంగతాయారు గారు రాస్తున్నారు అనంతపురం నుంచి. ముగ్ధుల పురాణం విశిష్టత ఏమిటి అని సందేహం.
ముద్గలునికి సంబంధించినటువంటి పురాణం కాబట్టి దీనికి ముద్గల పురాణం అని పేరు వచ్చిందమ్మా. ముఖ్యంగా ఇందులో దక్షునికి ముద్గలునికి జరిగినటువంటి సంవాదమే ఈ పురాణం అమ్మ. ఇది ముద్గల పురాణం. మనకందరికీ ప్రసిద్ధమైనటువంటి కథే దక్షయజ్ఞం. ఆ దక్షయజ్ఞంలో దక్షుని యొక్క యజ్ఞం భగ్నమైంది. ఆయన చింతాగ్రస్తుడై ఉన్నాడు. ఆ సమయంలో ముద్గల మహర్షి అక్కడికి రావడం, ముద్గల మహర్షిని ఆయన ప్రార్థించడం, ఇదంతా ఈ ఇందులో ఉన్నటువంటి విశేషం అమ్మ, ఈ పురాణంలో ఉన్నటువంటిది. దక్షుడు ఏమంటాడంటే, భో భో మునీంద్ర వంద్యస్త్వమాంగిరస మహాద్యుతే యజ్ఞ విధ్వంస శోకార్థం మాం పాలయ జడీకృతం. దక్షుడు అంటున్నాడు, ఈ యజ్ఞ విధ్వంసమైనందువల్ల శోకంతో ఉన్నాను నేను, కాబట్టి నన్ను కాపాడవయ్యా అని చెప్పి దక్షుడు ముద్గలుణ్ణి ప్రార్థిస్తాడు. ముద్గలుడు అంటాడు, మా చింతాంకురు భో దక్ష ప్రజాపాలేంద్ర సత్తమ విఘ్నరాజం స్మరత్వం వై తేన సర్వం న దుర్లభం. చూసారా ఏమంటున్నాడు? ఓ దక్షుడా, ఎందుకయ్యా చింత నీకు, నీకెందుకు భయం? ఆ విఘ్నరాజుడున్నాడు, విఘ్నాలకు అధిపతి అయినటువంటి ఆ గణపతి మహాస్వామి ఉన్నాడు, ఆయనని స్మరించవయ్యా. తేన సర్వం న దుర్లభం, దానివల్ల నీకు దుర్లభమైనటువంటిది ఏదీ లేదు అని చెప్పి అమ్మా ముద్గలుడు ఎంత చక్కని బోధ చేశాడో చూడండి అమ్మా. సర్వేషాం గణపో మాతా పితా చైవ న సంశయః. ఆయనే మనకి తల్లి తండ్రి కూడా. ముద్గలుడు అంటున్నాడు దక్షునితో, తేన సర్వాది పూజ్యోయం సర్వపూజ్యః సదేవరాట్. కాబట్టి అందరికంటే కూడా, అందరి దేవతల కంటే, అందరి దేవుళ్ళ కంటే ముందు పూజింపదగినవాడు. అంతేకాదు, మనం ఒక మొదటి ప్రశ్నలో అనుకున్నాము మా జ్యేష్ఠరాజమని, అదే వస్తుంది ఇందులో. జ్యేష్ఠరాజేతి యద్వాక్యం, మంత్రంలో జ్యేష్ఠరాజం అని ఉంది. ఆ వాక్యము వేదేన ప్రతిపాదితం. ముద్గలుడు అంటున్నాడు బ్రహ్మజ్ఞాని అయిన, వేదంలో చెప్పబడింది. జ్యేష్ఠ భావాచ్చ తస్యాపి జ్ఞాతవ్యం సర్వసమ్మతం. వినాయకో నామా, వినాయకుడు అంటే ఏమిటి? ఇంకా ఎవరూ నాయకులు లేరు అని అర్థం. ఆయన ఒక్కడే నాయకుడు, ఈయనకి నాయకులు ఎవరూ లేరు, ఇదొక అర్థం. విశిష్టమైనటువంటి నాయకుడు ముద్గలుడు ఉపదేశిస్తున్నాడమ్మా. ఎవరికి? దక్షుడికి ఉపదేశిస్తున్నాడు. ఏమ్మా అయిన తర్వాత ఇదంతా ఒక ఒక సంగతమ్మా. దీనిపైన ఇంకా రెండు మూడు విశేషాలు, ఈ ముద్గల పురాణం గురించి రెండు మూడు విశేషాలు చెప్పాల్సింది ఉందమ్మా. ముద్గలుడు వ్రతాన్ని, ఉపవాస వ్రతాన్ని ఆరంభించి పదిహేను రోజుల పాటు ఏమీ తినకుండా ఉంటాడు. ద్వాదశి నాడు పారణ చేస్తాడు, భోజనం చేస్తాడు. ఈయన తపస్సు ఎంత గొప్పదో, వ్రతం ఎంత గొప్పదో తెలుసుకుందికని చెప్పి దుర్వాస మహర్షి వచ్చి ఇతను పదిహేను రోజుల తర్వాత భోజనం చేసే సమయానికి అతను వచ్చి భిక్ష అడుగుతున్నాడు. ఏం చేస్తున్నాడు? భిక్షనిస్తున్నాడు. మూడు నెలల పాటు భోజనం లేకుండా ఉన్నాడు. అప్పుడు దుర్వాసుడు అంటున్నాడు, కేవలం నీ తపఃప్రభావం అయ్యా ఇది, మూడు నెలల పాటు ఉపవాసం ఉన్నా నువ్వు ఇంకా జీవించి ఉన్నావు, ఓ పంచి నేను నేను అనుగ్రహించాను, స్వర్గాన్ని ప్రసాదిస్తున్నాను, స్వర్గానికి వెళ్ళు అన్నాడు.
స్వర్గంలో ఉన్నటువంటి దేవదూతలందరూ వచ్చి తీసుకెళ్ళడానికి వచ్చారు. అక్కడ మంచి చెడ్డలు ఏమైనా ఉంటే చెప్పు బాబు అని చెప్పి అడుగుతాడు ముద్గలుడు. ఏముంది, అంతా ఆనందం అండి అని చెప్తాడు. దోషాలు ఏమైనా ఉన్నాయంటే ఒకటే దోషం అండి, మీ పుణ్యం అయిపోతే మీరు వెనక్కి రావాల్సిందే అని చెప్పి మళ్ళీ భూలోకానికి రావాల్సిందే అని చెప్పి. అయితే నాకు మోక్షమే కావాలి కానీ ఇటువంటి స్వర్గం నాకెందుకు, వద్దు మీరు వెళ్ళిపోండి, ఇంద్రుడికి చెప్పండి నేను రావట్లేదని చెప్పి ఆయన బ్రహ్మజ్ఞానం పొందడానికి అంగిరస మహర్షిని సమీపించి బ్రహ్మజ్ఞానం పొందా తీసుకున్నాడమ్మా. ఆ సమయంలో గణేశుని యొక్క గొప్పతనాన్ని ఇదంతటినీ కూడా వర్ణించి చెప్పినటువంటి పురాణం అమ్మ ముద్గల పురాణం. ముద్గల పురాణం చాలా విశిష్టమైనటువంటి పురాణం అమ్మ.
మరో ఉత్తరాన్ని చూద్దాము.
చెప్పండి అమ్మ.
రాధ గారు రాస్తున్నారు తిరువనంతపురం నుంచి. గణేష గీత అంటే వినాయకుడు బోధించిందేనా అని వీడి సందేహం.
గణేష గీతని అమ్మ గణేష పురాణంలో అంతర్గతమైనటువంటి భాగం అమ్మ గణేష గీత. గణపతియే వరేణ్యుడు అనే రాజుకి బోధించినటువంటి గీత అమ్మ ఇది. అది ప్రారంభం. ఈ అంటే గణేష గీతకి ఆరంభంలో వెళ్ళిపోయినటువంటి భాగం గణేష పురాణంలో. ఎలాగైతే శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఉపదేశం చేశాడో, ఇక్కడ కూడా గజాననుడు గణపతి వరేణ్య రాజుకి ఉపదేశం చేస్తాడమ్మా. గణపతి యొక్క మహత్వాన్ని వర్ణించి చెప్తాడు. విశేషం ఏమిటంటే వరేణ్య మహారాజుకు పూర్వజన్మలో ఆయనకు ఒక వరం లభించింది, గణపతి వల్లనే వరం లభించింది, నీకు నీకు నేను పుడతానయ్యా అని. ఈ జన్మలో సరే ఇతని భార్యకి ప్రసవ వేళ వచ్చింది, ఒక కొడుకుని జన్మించింది. ప్రసవ వేదనతో మూర్ఛిల్లిన సమయంలో ఒక రాక్షసి వచ్చి ఈ పిల్లవాడిని ఎత్తుకుపోయింది. వేరే చోట గజాననుడు నాలుగు భుజాలతో జగదంబకి పుట్టినటువంటి వాడు ఆ పిల్లవాడిని తీసుకొచ్చి ఈమె పక్కలో పడుకోబెట్టారు. మరి వరం ఉందిగా, నీకు నేను జన్మిస్తాను అని చెప్పి ఆ పిల్లవాడు పక్కలో ఉన్నాడు. నాలుగు భుజాలు ఉన్న పిల్లవాడిని చూసి భయపడిపోయి అతన్ని అడవుల్లో వదిలేశారు, ఏమో ఏం అశుభం జరుగుతుందో అని. పరాశర మహర్షి చూసి తనని పెంచుకున్నాడు ఆ పిల్లవాడిని. అబ్బో ఇతను సాక్షాత్తు గణపతి స్వరూపం, చాలా శుభలక్షణాలు ఉన్నాయని. తర్వాత తెలిసింది వరేణ్య మహారాజుకి, అయ్యో నాకు పుట్టినటువంటి వాడు గణపతి అని చెప్పి వెళ్ళి ఆ గణపతిని ప్రార్థిస్తాడు. అప్పుడు అంటాడనమాట, ఎవరు? గజానుడు అంటాడు. ముందు ఏమన్నాడంటే, నా ఇంటికి వచ్చేవయ్యా పిల్లవాడు, నా కొడుకువి కదా వచ్చేవయ్యా అంటే, అప్పుడు చెప్తాడు, నీకు పూర్వజన్మలో నేను వరం ఇచ్చాను, ఈ వరం నేను తీర్చాను నాయన, నేను వెళ్ళవలసిందే అని చెప్పి చెప్పిన తర్వాత వరేణ్యుడు అయ్యో నా కొడుకు నా ఇంటికి రాలేదని బాధపడతాడు. అప్పుడు వరేణ్యుడు అంటాడు, పోనీలే నాకు యోగం ముక్తిని ప్రసాదించవయ్యా అని. విఘ్నేశ్వర మహాబాహో సర్వ విద్యా విశారద సర్వశాస్త్రార్థ తత్వజ్ఞ యోగం మే వక్తుమర్హసి. నాకు యోగం ప్రసాదించవయ్యా, మోక్షాన్ని ప్రసాదించవయ్యా అంటే అప్పుడు గజానుడు గజానుడు అంటున్నాడు, ఏమంటున్నాడు? శివే విష్ణౌ చ శక్తౌ చ సూర్యే మయి నరాధిప. గణేష గీతలో శ్లోకం అమ్మా. యా అభేద బుద్ధిర్యోగ ససంయగ్యోగో మతో మమ. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్లో ఉన్నటువంటి శక్తి ఏదైతే ఉన్నదో ఆ శక్తి నేనేనయ్యా. గజాననుడు చెప్తున్నాడు, అహమేవ జగద్యస్మాత్ సృజామి పాలయామి చ. నేనే ఈ జగత్తును సృష్టిస్తున్నాను, దీని యొక్క రక్షణ నేనే చేస్తున్నాను, ప్రళయాన్ని కూడా నేనే చేస్తున్నాను. చివరి చెప్పిన తర్వాత అహమేవ పరం బ్రహ్మ అవ్యయానందాత్మకం నృప. ఓ రాజా, నేనే పరబ్రహ్మ స్వరూపం. మోహయత్యఖిలాన్ మాయా శ్రేష్ఠాన్ మమ నరానమూన్. మాయ వల్ల ఈ మోహం చెందుతున్నారు ప్రజలంతా, నేనే పరబ్రహ్మ స్వరూపం అని చెప్పి ఆ వరేణ్య మహారాజుకి గజాననుడు స్వయంగా ఉపదేశించినటువంటి గీతమ్మ. దీన్ని గణేష గీత అని చెప్పి ప్రసిద్ధి చెందింది. ఇది గణేష పురాణానికి సంబంధించినటువంటి భాగం అమ్మ.
అలాగే గురుగారు, ప్రేక్షకుల సందేహాలన్నీ నివృత్తి చేసినందుకు ధన్యవాదాలు.
అలాగేనమ్మా, నమస్కారం అమ్మ.